హలో దోస్తులందరికీ welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, మన వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకు అనంటే మన ఛానల్ నుండి వచ్చే మంచి మంచి కంటెంట్ తోటి మంచి మంచి కామెడీ సిరీస్ అయితే మిస్ అవ్వద్దు అని అనుకుంటే మాత్రం మన ఛానల్ని పక్కా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న గంట సింబల్ అయితే ఆన్లో పెట్టుకోండి. మేము ఇట్లా వీడియో పెట్టుడుతోటే మీకు అట్లా నోటిఫికేషన్ వస్తుంది. దోస్తులు, చాలా మంది నోటిఫికేషన్ వస్తలేదు అని అంటున్నారు. ఒక్కసారి అయితే యూట్యూబ్ని అప్డేట్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లా అనిపిస్తున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే కోడలు డెలివరీ అయితే అత్తకు వచ్చిన గోస పార్ట్ వన్ ట్వంటీ సెవెన్ అన్నమాట. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. కొడుకు మందం రెండు కోడిగుడ్లు అయితే అండినా ఊర్ని అవ్వ కూరకు ఏమి లేకపాయే. అయ్యా ఉన్నావా ఇంట్లో?
ఆ ఏందే?
ఇక రా, ఇక రావోసారి.
ఏంటిదే?
అదయ్యా కూరగాయలు ఏమీ లేకపాయే. గా దుకాణం కాడ ఉన్నాయేమో చూసి ఇన్ని టమాటాలు ఇన్ని పచ్చిమిరపకాయలు ఏమన్నా కొనుకరాపో, కూరలకు ఏమీ లేవు. కొడుకు మందం రెండు గుడ్లు అండినా.
ఇప్పుడే కోడలు ఎత్తే ఉప్మా తిన్నాం కదా, మధ్యాహ్నం వరకు కదనే తెత్తతి మెల్లగా అటు పోయి పొలంకెళ్ళి పోయి రాంగేమన్నా ఉన్నాయో చూసుకత్తా.
నేను చూసుకొచ్చి నేను అండే వరకు పొద్దుకుతుంది. నాకేమో ఆకలికి ఆగనేను.
ఇంత పప్పు అయిపో.
ఈ పప్పు పాడగాను తిని తిని పర్రు పర్రు మని పిత్తుడైతాంది పప్పు తింటే.
ఏం తింటావు నువ్వు, తొక్కేసుకొని తినలేవు.
ఏ తొక్కు తినా, నాకు తినబుద్ధి కాదు.
అయ్యో లడ్డుగా, ఒక్కరోజు తింటే ఏమైతుందిరా తొక్కుతోటి.
నువ్వు అవన్నీ రామసూత్రాలు చెప్పగాని దుకాణం కాడికైతే వైరాపోలేవు, ఈడుండే బాత్కాలు కొడతావు.
సరే సరే పోతానా. ఆడ ఒక టమాటాలు పచ్చిమిరపకాయలు కొత్తిమీర తప్ప ఏముండయి.
అవ్వైతే అవి రేపో ఇంత టమాటా పులుసు పెడతా.
సరే సరే.
ఉప్మా వేసింది మంచిగానే ఉన్నది కానీ ఆ ఉప్మా తిన్నా తిననట్టే, అదేం కడుపు నిండుతుంది.
చిక్కుడుగాయలమ్మా చిక్కుడుగాయలు,
అగో ఎవడో చిక్కుడుకాయలు అమ్ముతాడు కదా.
రండమ్మా రండి, చిక్కుడుగాయలు, ఫ్రెష్ చిక్కుడుగాయలు.
ఓ చిక్కుడుకాయ ఆగాగు, ఇక రా ఇక రా.
చెప్పమ్మా ఎంత కావాలి?
ఇలాకు ఎట్లా?
నాకు యాభై, అర్ధ కిలో అయితే ముప్పై.
ఇలాకు యాభై ఇస్తావు, అర్ధ కిలో అయితే ముప్పై ఇస్తావా? గదేంది లెక్క? పదికి ఇచ్చిపో అర్ధ కిలో.
ఏంది, నేను కిలోకు యాభై చెప్పి అర్ధ కిలోకు ముప్పైకి చెప్తే అర్ధ కిలోకు పదిచ్చిపో అంటావు. అలే దొరికినావు పో, గట్లిత్తారా ఎవరన్నా? చిక్కుడుగాయ చూడు ఎంత ఫ్రెష్గా ఉన్నదో.
ఓ మత్తు ఫ్రెష్ ఉన్నది. అయినా నువ్వు ఎక్కడోనివి ఏమో చిక్కుడుకాయ అమ్ముతాను నువ్వు.
మేము ఈ ఊర్లో కొత్తగా వచ్చినాం, చిక్కుడుకాయ చెట్లు పెట్టినాం, కాస్తాన్నాయి అమ్ముతాన్నా.
ఇచ్చిపో ఇచ్చిపో, పది రూపాయలకు అర్ధ కిలా.
భలే ఉన్నావు పో అవ్వా, పోతు పోతుగల మంచిదానివే దొరికినావు నాకు అయితవా.
కండలు బాగానే పెంచినావు, లుంగి కట్టినావు, కింద కాళ్ళేమో బక్క ఉన్నాయి, మీద కండలేమో గట్టిగానే ఉన్నాయి. మంచిగా పని చేసుకోక ఆగి చిక్కుడుగా అమ్ముడెందుకు?
ఏందవ్వా ఇదైతే పని కాదా? ఈ పనికి ఈ పనే నడుతుంది, వేరే పనికి వేరే పనే నడుతుంది.
అయ్యో చిక్కుడుకాయ ఉంటదా, నుర్రిచ్చి చంపుతుందా? అయ్యో మనం మనం ఒక్కూరు కదా, పది రూపాయలకైతే ఇచ్చిపో.
ఆ నువ్వాంక పది రూపాయలకు కొంటానవుతి, ఎప్పుడన్నా ముఖం చూసుకున్నావా అద్దంలా?
ఓ చూసుకుంటా, నా ముఖానికి ఏంది లచ్చింగల్ల ముఖం, గుండ్రటి ముఖం, లడ్డు ముఖం.
ఓ సూపర్ ఉన్నావుతి, కొనవు పీకవు. చిక్కుడుగాయలమ్మా చిక్కుడుగాయలు.
అరే ఇగరా కొంటా అంటే ఏమో బుట్ట పట్టుకొని ఉరుకుతాను.
అవ్వా నువ్వన్న చెప్పరాదు, ఈమె నీకేమైతుందో గాని పది రూపాయలకు అర్ధ కిలో ఈమంటాంది.
ఓ పోరి, నువ్వెప్పుడు వచ్చినవే? ఇప్పుడే వచ్చినా గాని అత్తమ్మ గది పది రూపాయలకి ఇత్తరా? ఎంత అంటాండు? యాభై అట్నే కిలకు, అర్ధ కిలకు ముప్పై అంటాండు.
ఇక మీ అత్త పది రూపాయలకే అడుగుతాంది, ఇంకా నయ్యం రూపాయికి అడగలేదు.
రూపాయికి ఇత్తి రాదు, నువ్వేమన్నా పోయి కొనుకొత్తానవా? చెట్టు కాసినాయనాయే, పుణ్యం వత్తది పెడితే.
ఆ మొత్తం పుణ్యమే కింద మీదంతా.
కింద మీద అంటే అయితే కానీ లాస్ట్ ముచ్చట ఎంతకిస్తావు?
ఓ ఇరవై ఐదు కిత్తమ్మా అర్ధ కిలో తీసుకో.
ఇక ఇరవై ఐదుకి ఏంది కానీ పదిహేను రూపాయలకు ఇచ్చిపో, కూరకు ఏం లేవు, ఇవి ఉంచాలే అండాలే ఇప్పుడు. <laughs> మా అత్త కొనది, వాడు అమ్మడియ్యాల, వీళ్ళిద్దరు సోదొడవది.
అవ్వా నువ్వు కొంటవా కొనవా నాకు ఒకటే ముచ్చట చెప్పు. నాకేమో గుండు నొత్తాంది, అసలే నాకు ఎంటికలు లేవు. ఈ ఎంటికలు లేని గుండు మీద బుట్టెత్తుకున్న వరకు నాకు గుండంతా నొత్తాంది.
అయ్యో కొంటానే అనబడితే పదిహేను రూపాయలకి ఇయ్యాలన్ననే పడుతుంది, ఏమో సప్పరియ్య పడుతుంది.
నువ్వు కొనవు పీకవు పో. చిక్కుడుగాయలు.
ఏయ్యరా మళ్ళా పోతావు, ఏమో బాగా ఉరుకులాడుతున్నావు.
ఏం ఉరుకులాడతలేను, నువ్వు కొనవవ్వా నువ్వు కొనవు, నా తలకాయ అంతా పోతాంది నీతోటి ఒర్రలేక ఈ బుట్టెత్తుకోలేక.
కొనది కొనది నాకెరికే. అదా ఇక కొంటదా?
చెప్పవ్వా నీ రేటు చెప్పు.
ఆ రేటు ఇక ఇరవై రూపాయలు. ఇంకా ఇరవై రూపాయలు బాగా ఎక్కువైంది కానీ ఓ అర్ధ కిలో అన్ని ఇయ్యి, ఇంకా మీద కొసరయ్యి.
సరే అల్లా, ఇక నువ్వు ఇచ్చే ఇరవై రూపాయలకి బుట్టిచ్చిపోతా పట్టు.
ఇయ్య రాదు మరి, ఏమైతుంది పుణ్యమే.
అరే నువ్వు కొంటవా కొనవా? నేను అట్లట్ల పోయొత్తే నా చిక్కుడుగాయంతా అమ్ముడు పోవు. అరే పోతు పోతుగాల నువ్వు బరే దొరికినావమ్మ నాకు.
అత్తమ్మ ఇక తీసుకో ఇరవై రూపాయలకు అర్ధ కిలో. అయ్యి ఏ పెడతావు గాని పైసలు నువ్వు బుట్టదేపోయే. ఆ సరే. అగో ఈ చిక్కుడుగాయ పొడుగు పొడుగు మంచిగున్నది, ఇత్తులున్నాయా?
ఇత్తులున్నాయవ్వా, దొడ్డు దొడ్డు ఇత్తులు.
ఇత్తులు అంటానవా పిత్తులు అంటానవా?
అరే రామా, పిత్తులని నేనెందుకంట, ఇత్తులు అంటన్నా ఇత్తులు. ఇత్తులు తిని విత్తుడేరా.
పిత్తులు తిని పిత్తులు అంటాడు, నేను విత్తుదా నేను కెరకరా ఏంది? అబ్బో అయ్యో ఇంకా రెండు కొసరేయలేవు, అంతా పీసినార్తనం చేస్తాన్నావు.
రెండు కాదు ఐదారు వేసినా ఇంక రెండు ఎక్కడ వేయాలి? అరే దొరికినావు పో పోతు పోతుగాల.
రెండేంది పాపం ఐదారు ఎక్కువనే వేసిండు, ఇంకా రెండేమంటే ఎత్తడు అత్తమ్మ. అదే మరి గంత చిక్కుడుగాయ ఉన్నది చెట్లకే కాస్తుందట, ఏమైతుంది ఎత్తే? ఇంకా చమ్ముడైతే మనకు అడగపోదుం గాని. సరే తీయి, ఇప్పుడు ఇదేనా అండుడు? ఆ చిన్నోడు వన్నాడే, స్నానం పోసినాక అటే వన్నాడు. అన్ని దొడ్డికి పోయినాయి, ముడ్డి పేవులు ఉన్నాయి, పిండాలే. నువ్వు విండిపో, ఈ చిక్కుడుగాయ అటేటు పట్టుకపోయి ఒలుచుకొని అత్త. అటు ముచ్చట పెట్టినట్టయితది, ఇటు చిక్కుడుగాయ ఉంచినట్టయితది. ఇప్పుడే ఉప్మా తింటిమి, బియ్యం కడిగి పెట్టినా ఇక కూర పొయ్యి మీద ఎత్తే మధ్యాహ్నం వరకు తినచ్చు. ఆ సరే. దేనికైనా మా అత్తకు ముచ్చటే కావాలి, ముచ్చటంటే బంగారం. అవ్వా ఆ పేవులన్నీ విండుదాం. ఓ లింగక్క ఎటు పోయినావు? అయ్యో లింగక్క లేదు కదా, పొలం కాడికేందా లేకపోతే ఏటన్నా ముచ్చట వేందా? ఈ మల్లవ్వ కాడికి పోతే మల్లవ్వ కూడా లేదు, వీళ్ళందరూ ఎటు వేర్రు? కొన్న అర్ధ కిలా చిక్కుడుగాయను ఊరంతా దింపుడైతాంది. అవు మల్లక్క, నర్సి నన్ను గంతా పానం తీసే. నేను వాళ్ళ కోడలకు ఏదో గిట్ల అన్నదే మీ అత్త, మరి మీరు అరుసుకోలేదా అనే మీ ఇంటికి అత్తే అని అన్నా. ఇక బిత్తిరి పోయి దాంతో ఏమన్నదో నన్ను కింద మీద వేసే మల్లక్క గట్లనే ఉంటదా చెప్పు? నన్ను గుండెదాంతోటి కొట్టిచ్చే రాయమల్లుతోటి గిట్ల సంబంధం ఉందని నేనేమన్నా చేసిన్నా గట్లా?
ఏమోనే నాకు తెలియదు, ఇది ఎందుకో శూలం పట్టుకొని ఉరకత్తందని నేను దానిని కురకచ్చి శాంతించు శాంతించని నేనన్నా, నాకేమెరక.
ఈ శాంతించుడు పాడుగాను నా పానాలు ఎల్లుకపాయే, ఎడ చంపుతుందో అని నాకు ఉత్సవడే.
ఏ గది చంపుతుందా గాని అట్లా బెదిరియాలని చేసినట్టున్నది.
ఇంకా దాని ముఖం చూస్తాను, దాంతోటి మాట్లాడతానా, దాని మాట ఇచ్చకపోను. బాబా అబ్బా నన్ను భలే చేసిందే.
అయితవైతే ఏ దాని గురించి నీకు తెలియదా?
మల్లక్క గీడున్నావా నువ్వు?
ఏందే?
నేను మీ ఇంటికాడికి పోతిని, ఏమో చిక్కుడుగాయ దుంచుదామని మీ ఇంటికాడికి పోతే నువ్వు లేనే లేవు కదా, అచ్చి గీడ ముచ్చట పెడతానవా?
ఏ ఇప్పుడే ఇటు మోకై వచ్చిందే, ఇక నువ్వు కోడలతోటి మనవంతోటి బిజీగా ఉంటానవని.
అయ్యో నేను రాగానే పోసక్క పోతది.
ఇక దానికి నీకు పడతనే లేకపాయే, ఉండి ఏం చేస్తుంది? ఆ గడ చెట్టు కింద కూసుందాం పాలేవు.
ఏగిడ కూసుందాం పట్టు.
మర్రా ఎంత పెట్టుకున్నవే చిక్కుడుగాయ, పొడుగు పొడుగు మంచిగానే ఉన్నది గింజలతోటి.
ఏ ఇరవై అర్ధ కిలా, అరే పది కిలా అంటే వాడియనే ఇయ్యలే.
పదికిత్తారే నీ ముచ్చటగాని.
అయ్యో ఈ బొడ్డి మళ్ళా నా ఇంటి ముంగట్నే కూస్తున్నది కదా, రాయమల్లి ఇంత చికెన్ పట్టుకొని అత్త అని అన్నాడు. ఈ బొడ్డికే ఉన్న నా ఇంటి ముంగట్నే. ఛో, ఈ కాకులు పాడగాను ఏ ఉన్నా నా ఇంటి మీదనే ఏరుగుతాన్నాయి. అగ చూడు మల్లక్క, కాకులు ఉన్నాయాడా? ఈ దొంగ బొడ్డు ఎవరిని తిడుతాంది? నన్ను నన్ను అంటాందా? ఈ దినాలు అయ్యా మీ కండ్లు కాకులు ఒడవా? మీరు కాకులేనాయే, మీ ఇంకో కాకులు వచ్చి వస్తాయి గాని. అరే రామశంకర, నా ఇంటి మీద పగబట్టి నా ఇంటి మీదనే ఎగురుతారు, గటేటు పోరాదు. ఆ ఇది మనల్ని అంటాంది. ఈడ కూసుంటే దానికి ఏం సందైతలేదు. రాయవల్లగాడు వచ్చి సొత్తడు కావచ్చు, అందుకే మనల్ని ఈడ కూసోనిత్తలేదు. ఛ ఛ, ఎక్కడున్నాయి పోసక్క కాకులు? చో చో అంటున్నావు, నీతోడెవడు మాట్లాడతాండు? నడుర్రి.
ఏడున్నే పోసవ్వ కాకులు, నాకైతే ఎడగనబడతలేవు.
ఉంటాయి, కనబడేటోళ్ళకే కనబడతాయి మల్లక్క. ఈ కాకులు ఇచ్చుకపోను. ఏమున్నా నా ఇంటి మీదనే అదైతాన్నాయి, ఏరుగుతాన్నాయి, ఉంటాన్నాయి, నా ఇంటి మీదనే ఎగురుతాన్నాయి.
ఇక కాకులు అన్నాక ఎగురయా?
ఎగురుతాయి ఎగురుతాయి, ఆయంత రెక్కలు పోసేస్తే ఓ పీడ పోతుంది. పోసక్క, అడిగినావా నా మీద మాట్లాడతలేవు? నీతోటి నాకేం మాట.
అవునే ఓ తీట నర్సి, అంటావు లొల్లి పెడతావు, మళ్ళా వాళ్ళతోటి మాట్లాడతావు, మాట్లాడతలేరు అని అంటావు. గంత చేసినాక ఇంకా మాట్లాడతా అదే అది.
మాట్లాడకపోని దాంతోటి నాకేమన్నా ఒరిగేదున్నదా? ఆ నాట చూపిస్తావు నేను.
ఏమాట చూపిస్తావో ఆట పాడగాను. కోడలేం చేస్తాంది? కోడలు నువ్వు కలిసి సుంచుకోపోర్రిది.
కోడలు మనవని ముడ్డి పేగులు విండుతాంది.
ఆహా, మంచిగా మాట్లాడుతాందా?
గట్లనే మా మాట్లాడుతాంది.
ఓరడు వాళ్ళగాన అల్లా ఇంతకు ముందే లేచిండు, లోటాకడ ఛాయ్ తాగిండు, మళ్ళా అన్నాడు కదా.
పట్టుకోవే పట్టుకో,
ఏం పట్టుకోమంటాడు?
గట్టిగా పట్టుకోవే.
ఓర్ని అవ్వా, కలవరిత్తాండా ఏంది? గట్టిగా పట్టుకోవే అని అంటాండు వీడు. రాత్రి ఎటన వేండా ఏంది?
నీ శ్వాస నా శ్వాస ఒకటే రావాలే. అబ్బా వదిలిపెట్టకే, ఆగరాదే కాసేపు, పోదు గాని. ఆ పట్టుకోవే, హగ్గు చేసుకోవే గట్టిగా.
అబ్బో అబ్బో అబ్బో, ఈయన కథలు చూస్తా అంటే ఏదో ఆడదాన్ని పట్టిండు గాని. ఓరు బంటి,
ఏందే ఒకటేసారి మొత్తుకుంటివి?
ఓ నీ కండ్లు మండా. అవురా బంటిగా, యువతినన్నా ఉంచుకున్నావురా, లేకపోతే లవ్వో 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 లాటో ఎత్తన్నావా?
చల్, నేనెవరిని ఉంచుకుంటానే?
మరి కలవరిత్తన్నావు కదరా, పట్టుకో పట్టుకో గట్టిగా పట్టుకో వదులకు అని అంటున్నావు. రాత్రి ఎటన పోయి వచ్చినావురా బంట?
అదేదో నిద్రలాగా అలవరిచ్చిందే అమ్మా.
ఏ నిద్రలా కలవరిస్తారా? పొద్దుందాకా చేసినాయి నిద్రలా కలవరిస్తారు. మరి పొద్దుందాకా ఎవరి దగ్గరకు పోయి పట్టుకున్నావురా నువ్వు?
నేను బర్రెను పట్టుకున్నా, తాడు పట్టుకొని ఊరంతా దింపుకొచ్చిన, దానికి మేపిచ్చిన, గదే కలవరిచ్చిన కావచ్చే.
గట్టెట్లరా శ్వాస అంటున్నావు, ఒకటై రావాలని అంటున్నావు.
ఏ బుర్రకే అమ్మా నువ్వు అంత ఏదో ఏదో ఇంటావు, నన్ను పరిశాన్ చేస్తావు. అక్క రమ్మన్నది పో, బస్ టైం అయితలేదా ఇంకా నీకు?
ఏమోరా, నేను అటు పోతే నువ్వు ఇటు లేపుకత్త పోయవతనన్నా అని భయం అవుతుంది నాకు.
నా ముఖానికి అంత సినిమాలు ఎత్తియే. ఫోన్ ఫోన్ వత్తాంది.
హలో లతవ్వా.
ఆ అమ్మ వస్తన్నవానే?
ఏమచ్చుడో బిడ్డ, నాకంత భయం పుచ్చుకుంటాంది.
ఇదో సుప్రీంకోర్టు ఆ హైకోర్టుకు కంప్లైంట్ ఇత్తది ఇప్పుడు నా గురించి.
ఎందుకే ఏమైంది?
తమ్ముడు యువతను లేపుకొచ్చేటట్టే ఉన్నాడు బిడ్డు.
నీ అవ్వ అక్క అట్టిగానే పట్టుకుంటది, మళ్ళా బావకి చెప్తుంది, బావ నన్ను తిడతాడు. ఆగరా అదే నువ్వు నీ అవ్వ.
ఎందుకే ఏమంటాండు?
ఏందో ఏందో కలవరిత్తాండు, ఏందో లవ్ you అంటాండు, ఎవరితోటో మాట్లాడతాండు, లేపుకత్తా అంటాండు. ఇవన్నీ రోజుకొకటి నాకు చూపిత్తాండు. నాకు కూడా ఎడమ కన్ను బాగా కొట్టుకుంటాందవ్వా, ఏదో కీడు జరిగేది ఉంటదే కొట్టుకుంటది.
ఏ అవన్నీ పట్టించుకోదు తీయే. అయినా అని ముఖానికి లవరెవరున్నారు? అంతా వాడు ఏం మాట్లాడతాడో ఏమో అనికే అర్థం కాదు ఒక్కొక్కసారి.
ఏమో అవ్వా, ఇన్ని వదిలిపెట్టి రావాలనంటే భయం అవుతాంది. నేను అటు వచ్చినాక ఆయన వతనన్న లేపుకొచ్చి ఇంట్లో పెడితే
ఇక నువ్వు మారవే ఓ శకుంతలాదేవి, నువ్వు మారవు, నన్ను బదనం చేయక మారవు, నన్ను తిట్టక మారవు పో.
ఏమో అంటాడేమే.
ఏమో అని ముఖమ్మ అండా నన్ను బదనం చేస్తున్నావు అనుకుంటా పోతాండవ్వా.
ఏ ఆడేం గట్ల వేయడు గాని రా అమ్మ, బస్ టైం అవుతుంది కదా.
మీ అత్తకి ఎరకనా నేను అత్తన్నా అని?
తెలియదే, తెలియదు, ఇంకా తెలియదు.
ఎటుపోయిందే?
ఏమో చిక్కుడుకాయ పట్టుకొని సుంచుకత్తా అని పోయింది, చిన్నోడు పడుకున్నాడు.
సరే తీ బిడ్డ, అత్తతి ఇయ్యాల వచ్చి రేపు మళ్ళీ అత్త. నా పానవంతీని మీదనే ఉన్నది. బాపేమో పో రెండు రోజులు ఉండి రాపో అన్నాడు గాని ఈ బంటిగాడు ఏం చేస్తాడు అని భయం అవుతాంది.
ఆడేం చెయ్యడు తీయే.
సరే తీయవ్వ ఉండు ఇక.
సరే సరేరా.
వీడు నన్ను ఏదో చేసేటట్టే ఉన్నాడు.
హలో,
చెప్పురా ఏంద్రా?
ఏం చేస్తానవే గిటు చూడు.
అయ్యో వచ్చినవారా?
ఆ నిన్ను చూడబుద్దయి ఇటు మొకే వచ్చినా, ఇంకా ఓలేరానే నీ చుట్టాలు పాడుగాను. ఎన్ని రోజులుంటారే పీకక?
పోతారా ఈరోజు పోతా అన్నారు మరి.
ఓరు బంటిగా, అల్ల ఏవత్తోటో ఫోన్ మాట్లాడుకుంటా ఎటో పోతాడు. ఏడబోతన్నావురా?
నీ అవ్వ రోడ్ పైన ఎందుకు కొడతానవే ఏందే?
అల్ల ఎటు పోతానవురా ఫోన్ మాట్లాడుకుంటా? ఇంట్లుంటే గదే ధ్యాస, బయట పోతే గదే ధ్యాస. నేను అక్కోళ్ళింటికి పోతాన్నా, బండి మీద గడ బస్ స్టాండ్ దాకా దించద్దు రాలేవు.
అత్త తీయే గంత గట్టిగా ఎందుకు మొత్తుకుంటానవు?
పిల్ల చూసినావు నేను కథలు. ఏ ఉన్న ఫోన్ మాట్లాడుకుంటానే ఉంటాడు. మరి ఎవరితోటి మాట్లాడతాండో ఏం కథనో నాకు అర్థమైతలేదు. ఓసారి నీ ఫోన్ ఈరా, గీ పిల్ల చూత్తది. ఓ పిల్ల ఎవరితోటి మాట్లాడతాండో నంబర్ చూడు.
ఆ.
ఇక గా పిల్లనే చూడాలే పిచ్చిదాన, ఆ పిల్లతోటేనే నేను మాట్లాడేది. ఏ నడువే, నా ఫోను గామె చూసురేంది? నీ అవ్వ రోడ్డు మీద ఇజ్జత్ దిత్తవు.
సరే రాదు ఫోను చూస్తా.
నువ్వేం చూస్తావు? మా అమ్మకు తగ్గట్టు నువ్వు మంచిగానే ఉన్నావు.
ఇక చూడు, ఈయన్ని ఎవరు చేసుకుంటారో గాని దాన్ని మరి ఏం చేస్తాడో, మంచిగా చూసుకుంటాడో లేకపోతే దాన్ని ఇంట్లో ఇచ్చిపెట్టి రోడ్ల పూట తిరుగుతాడో నాకైతే అర్థమే అయితలేదు.
అయ్యో అత్తమ్మ, నీ కొడుకుని చేసుకునే అమ్మాయిని నేనే, నన్ను మంచిగా చూసుకుంటారులే, నువ్వేం రంది పెట్టుకోకు.
సరేపా దించుతాపా నీ అవ్వ.
దా దించవా? ఓర్ని అవ మొత్తుకుంటా నా నుండి చెవులేందో ఫోన్ పెట్టిండు, చెవులు పడతలేవా?
నీతోటి కట్టవే పాడైంది పాయ నాకు. పోరి ముంగట ఇజ్జత్ దిత్తాంది ఇది.
<laughs> ఇద్దరు జోకున్నారు. హలో శ్వేతవ్వ. ఆ అమ్మా తిన్నరానే? ఇంకా తినలేదే బిడ్డ, చిక్కుడుకాయ అమ్మత్తే తీసుకున్నా, వదిన కూర వండుతాంది. ఇక చిన్నోన్ని ఎత్తుకొని ఈడ బల్ల మీద కూసున్నా. ఆ చిన్నయ్యకు జ్వరం తక్కువ ఆయన? ఆ కొంచెం తక్కువైంది గాని దగ్గున్నదమ్మా. ఈ దగ్గు సల్లగుండా అంతగానం పిల్లగాడు ఏం తింటాండు? అలా నాయనవ్వ గిట్లా ఏమైనా సాకిలెట్లు కొనుకొత్తందా దుకాణాలకే? ఏం కొనుకరాదే, కారపియ కొనిత్తది ఎప్పుడన్నా కొనిత్తే గాని. అంతేనా? అయితే అయితే గదే మరి అట్టిగానే ఫోన్ చేసిన పిల్లగానికి జ్వరం తక్కువైందా అని. ఇయ్యాల అత్తానంటివి రాకపోతివి. అత్తతి అమ్మ రేపన్నెల్లుండన్నా. రా బిడ్డరా, పిల్లగాని చూడక బాగా వద్దులా, నా పానమంతా కొట్టుకుంటాంది. కొట్టుకుంటది కొట్టుకుంటది, బిడ్డ పిల్లల మీద మస్తు కొట్టుకుంటది నీకు. యావత్తే మొత్తం నేను పనికే అంకితం, పిల్లగాన్ని ఎత్తుకొని కూర్చుంటావు కావచ్చు. నేను అస్సలకే పని. ఆ సరే తీయే అమ్మా, అస్తరే రేపన్నెల్లుడన్నా. ఆ బిడ్డ ఓ వారం రోజులు ఉండువు, నీకు అక్కడ ఏం సుఖం ఉన్నది? ఏమున్నా పని చేసుకునుడు, అటు పిల్లగాన్ని చూసుకునుడాయే. ఆ ఒక్కదానికి ఇబ్బంది అయితలేదా? మీ అత్త పత్తేర పోతాందేమో, పోకుమని చెప్తే ఏమవు? ఏ ఇయ్యా అట్టిగుంటే ఏమత్తందే ఇంటికాడ అని పోతాందే. నాకేం పని లేదు, ఇంటికాడ ఉండు మనం, ఏం కాదు పిల్లగాన్ని పట్టుకొని. నువ్వైతే కొడుకు కొడుకుని పట్టుకొని ఉండరాదు గాని ముచ్చట్లకు మూతులు చాపుకుంటా వాడకట్లని తిరిగత్తావు. ఆ ఇప్పుడు నీ బిడ్డ పిల్లనేమో ఆమె పట్టుకొని ఉండాలి. మంచిగుంది చాలు. సరే ఏం చేస్తాండవా? సప్పులు లేదు. ఏం లేదే, అట్టిగానే ఉన్నాడు, ఆడతాండు బ్యాట్ బాల్ బట్టి. అయితే అయితే ఇగో చిన్నోన్ని ఎత్తుకొని ఈడ కూసున్నా. ఏ నాకు నడుము పాడుగాను, నడుము నొప్పి తక్కువ అయితలేదవ్వా బాంచను, ఏం చేయాలి? ఆ ముసల్దాట ముసల్దానికి ఇంత అండి పారేసినాం గానీ అస్సలు తక్కువ అయితలేదు. ఎవలే నానమ్మనా? ఆ నానమ్మ, నానమ్మ అంటే నానమ్మ పడుతుంది పో. దొంగ ఉండ ఉన్నప్పుడు గోస ఊచుకున్నది, పోయినాక కూడా గోస ఊచుకొని ఉంటాంది. సరే తీయే.
ఆ అవ్వనెందుకు తిడతానవే?
ఓ లచ్చింగల్లవ్వ, ఆ నిన్ను పడితే అయిపోవు కదా, నీకు దొడ్డికి పెడితే అయిపోవు కదా, లేవకుంటే ఎత్త అయిపోవు కదా, ఏమో నన్ను పట్టుకొని అది చేస్తాంది.
అదంతా అట్టి నమ్మకమే పిచ్చిదానా, మన ఒంట్లున్న నొప్పులకు సచ్చినోళ్ళు ఏం చేస్తారే?
సరే తీయ అమ్మ ఉండు. ఆ
ఎవలాళ్ళు బిడ్డనా ఫోన్ చేసింది, నాకు ఇయ్యపోతివి.
నీకు ఇత్తనే మాట్లాడతావా? నీకు ఫోన్ లేదా? లేకపోతే బిడ్డది ఫోన్ నంబర్ లేదా? ఫోన్ చేయరాదా నీకు ఫోను?
ఇప్పుడు గంతగరానికి ఎందుకు అత్తన్నావు? నిన్నేమన్నా అంటినా నీ జోలికి అత్తినా?
అవ్వని తిడతాన్నావని రేషం బాగా ఒడుచుకత్తంది. అది ఉన్నప్పుడు నన్ను ఎంత గోస ఊచుకున్నది. ఆ బో మీ అవ్వకు భయపడి నా పక్కకే రాకపోతివి కొన్ని రోజులు. ఈ అవ్వ పక్కలనేమంటివి.
అయ్యో లడ్డుగా, అప్పటి కోపం ఇప్పటిదాకా ఉందా? మరి ఇప్పుడు పక్కలకు అత్త అన్న కూడా అద్దంటన్నావు కదా.
ఇక కొడుకొచ్చి కోడలచ్చి అల్లుడచ్చి బిడ్డ వచ్చినాక పక్కలకు రా అని అంటున్నావా? అప్పుడు అవ్వ భయానికి మొత్తం అవ్వ దగ్గరనే పోయి సొద్దువాయే. అవ్వ చెప్పినట్టే ఇందువాయే. నన్ను గోస ఊచుకుంది దాని కండ్లు మాండ. అందుకే తొందర సచ్చింది. సచ్చినాక కూడా నన్ను వదిలిపెడతలేదు.
ఏ ఊకే అనకే మా అవ్వను, నువ్వు గిట్ల తిడితేనే అది పడుతాంది నీకు. చెప్పే నాయన, మీ నాయనమ్మకి చెప్పు, అట్లా అనద్దే నాని తప్పే అని చెప్పు.
ఆ చెప్తాడు చెప్తాడు, గందుకే చూస్తాడు చెప్తానే. ఇళ్ళకు ఇవ్వంటలేడు. ఆ గిట్ల ఇచ్చినాక రోజు నేను ఎత్తుకోనా? మంచిగా ఎత్తుకుంటా.
ఆమె పని చేస్తే నువ్వు వెతుకుంటావు.
ఒకళ్ళు పని చేయాలి, ఒకళ్ళు ఎత్తుకోవాలి మరి అట్టిగానే అనుకుంటున్నావా? ఆగో వాదిన ఇప్పుడే వస్తున్నావా?
ఆ ఇప్పుడే వత్తన్నా.
అయ్యో మరి కోడలు చెప్పకపాయే నువ్వు వస్తున్నావని.
ఏ నేను ఇక సడన్గా వచ్చిన వదిన, ఇగో ఈ చిన్న పిల్లగాన్ని చూడబుద్ధి అయింది, అందుకే వచ్చినా.
ఆశ లేదా?
అమ్మా వచ్చినవానే? ఓ దీనికి అవ్వరాగానే కొద్ది సంబరం అయితే లేదు.
వచ్చినవ్వా, ఇక పిల్లగాని మీద పానం కట్టుకొని ఉరికొచ్చినా.
అమ్మదా
అయినా అని చెప్తున్నావే నాయనా, మీ నానమ్మ దగ్గర కూర్చొని ఉంగు ఉక్కు అని ముచ్చట చెప్పుతున్నావా?
చెప్తాడు చెప్తాడు, మొత్తం అమ్మమ్మ గురించి చెప్తాడు.
ఇక నా గురించి ఏం చెప్తాడు వదిన? అంత నాయనా బంగారు తండ్రి, తాత రోజు అనుడే పిల్లగాడు పోయినప్పటిసుంది ఇల్లంతా గుడి గుడ్డయింది గుడి గుడ్డయింది అని, ఉన్నప్పుడు మంచిగుండే అని అన్నాడు. ఇక ఎవరింటికి కాళ్ళు పోకపోతే ఉంటారా అయ్యా అని నేనన్నా. కన్నెలో మనం పోదామానే, తాత రమ్మంటాండు.
ఆ అత్తడా ఇప్పుడు రాడు.
బాగేనానే అన్నా, పానం మంచిగా ఉంటున్నదా?
ఇక గట్లనే ఉంటుందవ్వా.
ఏ కొడుకు ఏం చేస్తాడు? రమ్మంటే అయిపోవు కదా. అయ్య పెట్టుకొద్దాం.
నా కొడుకు అవ్వ ఓ బర్రెను కొన్నాం కదా, బర్రెను చూసుకుంటాండు.
అయ్యో ఇక చదువుతలేడా? బర్రం చూసుకుంటూనే ఉంటాండా?
అది కూడా ఎందుకు చదవడు, అటు చదువుతాడు ఇటు బర్రెకు నీళ్లు పెట్టుడు, గడ్డి పెట్టుడు, దాన్ని మేపుకచ్చుడు, దాని పెండ తీసుడు, ఇక అదే పని అవుతుంది దానికి పాపం. నాకు పానం ఆగలే, ఈయనను ఇట్లా పోయి అట్లా చూసేద్దామని ఉరికొచ్చిన.
అయితే అయితే తిన్నవో లేదో వదినా, అన్నం తినపోయినావు.
నువ్వు వస్తున్నావని ముందుగానే తెలిస్తే ఇంత కిలో అంత ఎద్దును చీకెను.
ఏ ఎందుకే అన్నా చికెన్ చల్లగుండా చికెన్ తింటే మటన్ తింటేనే ఉన్నా అదే ప్రేమలు. వచ్చినప్పుడు మీరు గిట్ల ప్రేమగా మాట్లాడి కారంతో పెట్టినా కడుపు నిండుతుంది, బిడ్డను చూసుకొని పోతాం.
ఏ గట్లంటే నడుతుందా వదినమ్మ? ఆ నువ్వు నన్ను ఎంత మంచిగా అరుసుకున్నావు నీ ఇంటికి అత్తే.
ఏం మంచిగా అరుచుకున్నా? మేము లేనోళ్ళమేనాయే, ఏ ఉన్నది పెట్టినాము పంపించినాము.
బిడ్డ చెప్పిందా ఏంది? తల్లి గిట్లంటాంది, బిడ్డ చెప్పందే తల్లి అంటదా? ఓ వదినే గట్లంటనవేంది? ఉన్నంతలనైనా మంచిగా చూసుకున్నారు, ఏం లేదు మీకు అన్నీ ఉన్నాయి.
ఏమో అవ్వ గట్లా అంటారు మమ్మల్ని, కానీ మా ఇంటికి వచ్చిన వాళ్ళకు మేము మంచిగా మర్యాద చేస్తాం, అది మా సంస్కారం. తింటారు తినలేదంటారు, తిన్నకాన్నే ఎరుగుతారు అన్నట్టు అందరూ మమ్మల్ని పేర్నాల పెడతారు. అయినా మేము పట్టించుకోమవ్వా, అంతా దేవుడు చూస్తే చాలు అని అనుకుంటాం.
అంది చెప్పిన మాటలు ఎప్పుడు నమ్మద్దు వదినా, మనం చెవులతోటి ఇన్నే కళ్ళతోటి చూసినయే నమ్మాలే.
గదే గదే గాని
ఓయ్ అమ్మ ఛాయ తాగు. చూసినావా, అవ్వకొక్కదానికే ఛాయ తెచ్చి పోత్తాంది. మరి మేము ఈడనే ఉంటిమి, మాకు తెచ్చింత పోయొచ్చు కదా. నాకు వెయ్యకున్నా అలా మామ కన్నా ఇంత ఛాయ పోసిస్తే ఏమైతాంది? అవరాంగానే దీనికి బాగానే సాతనైతాంది. అబ్బో ఎంతైనా అవ్వవ్వనే అత్త అత్తనే. నా ముంగటనేమో ఏ పని సాతనైతలేదు, ఏ పని చేయకుండా వంటాంది.
అత్తమ్మకున్న మామయ్యకి రేపైనావు బిడ్డ.
ఏ మాకేమద్దు తాగు. తీసుకొత్తనే అమ్మా, గాడ పోసి పెట్టినా ఇక ఒక్కసారి పట్టుకరారాదు కదా. ఏమద్దు తీ, కొంచెం అయినాక తాగుతాం తీ మేము. తాగే అమ్మ నువ్వైతే చిన్నోన్ని ఎత్తుకోవాలా? ఇటీ ఓ వదినే ఆ పిల్లగాన్ని ఇటీ. చూసినావా వరాంగనే సాయ పెట్టి పోతాంది. మరి నీకింత నాకింత ఓసుకరాపాయే.
ఓ లడ్డు, ఆమె పోసుకత్తా అన్నది, నువ్వే అత్తన్నావు. నీ అవ్వ ఉర్రకు.
తీయ అమ్మ తీసుకోపోతా. తాగినావా?
ఆ తాగినవ్వా, తీసుకోపో. ఇంకా అన్నయ్యల పొలం కాడికి పోలేదానే?
అప్పుడే పోయి వచ్చినా, ఇంతకు ముందే ఇట్లా వచ్చినా కూసున్నా. వెళ్ళొచ్చింది కదనే, ఏమన్నా చేసుకోపోయిర్రు.
ఏం చేయమంటావయ్యా?
ఏదన్నా మిరపకాయలో బజ్జీలో లేకపోతే ఏమన్నా వేయపోయిర్రు. నేను పోయి కూర పట్టుకత్తా.
కూర ఇక ఇప్పుడెందుకు తీయి, సాయంత్రం వరకు తెస్తే రాత్రి అందరం తింటాము.
అప్పుడు తెచ్చిన మిరపకాయలు దొడ్డు ఉన్నాయి, మిరపకాయ బజ్జీలు వేసుకోపోర్రి.
ఓ వదినే చేద్దామా?
చేద్దాం చేద్దాం తీ.
ఏంటి చేసేటి? ఏ ఏం లేదే, అమ్మ వచ్చింది కదా, యా మిరపకాయ బజ్జీలు వేసుకోపోయారు అని అంటాడు మావయ్య. యా జర ఆయనకింత చికెను తెత్తరట, అమ్మ రాక బాగా రోజులైతాంది కదా. అబ్బా ఏ మిరపకాయ బజ్జీలు ఎత్తే నమ్మ తింటాను చూస్తాను. ఇప్పుడు మా అమ్మను చేయబెడతావు, నువ్వు కూసుంటావు గంతే. ఏ ఎందుకు మా అమ్మ ఆడ తింటలేదా? ఆడ తింటేందే, మన ఇంటికి వచ్చినప్పుడు మనం వేసుకుంటే ఏమైతాంది? నువ్వు ఈ పిల్లగాన్ని పట్టుకొని వండబెట్టిపోజరు సేపు, అమ్మ నేను అవి తీరుతాం చేస్తాం. సరే సరే.
ఈ చిన్నోన్ని వండుకోపెట్టి పోలాత, వీళ్ళిద్దరు కలిసి చేత్తర్తి.
అయ్యో అమ్మ ఇప్పుడే వచ్చే చేద్దురు తీయలేరు, ఆగలేరు కాసేపు. ఆగుతామే, అయ్యో తొందర ఏం లేదు.
అయ్యో నా పోసి డోర్లు దగ్గరికి పెట్టేవన్నది గొల్లమేసుకొని వంటే ఏమవు. పోసు నా అందాల రాసు, ఎంత ముద్దత్తున్నవే పోసా.
నా నర్సి నిన్ను గట్ల చేసే నాకు ఇంత అంత భయం కాకపాయే. పుష్కన శూలం పట్టుకొని కొడుతుందో ఇక నాకు మళ్ళీ వాళ్ళు దొరకాలే అనుకుంటిని. అటు ఇటైతే పొడవలేదు. మ్వా.
వర్రా నువ్వు
మ్వా.
బావా నువ్వేనా?
నేనేనే పోసా. ఏమైందే గిప్పుడు సప్పుడేకవన్నావు?
ఏం చేయాలి, బయటకు పోతే ఆ బొడ్డి ఉన్నదని ఇంట్లోకి వచ్చి ఇట్లా ఒరిగినా అటే నిద్ర పట్టింది. నీ సికనేది, నీ కళ్ళేది, నీ కథేది, అచ్చేమో మీదనే బొర్ర పడుతుంది.
తెత్త తెత్త నిన్ను అడిగి తెద్దామని వచ్చిన.
ఉండదు లేదా?
గుండు తీయాల పని పోయింది, అది ఐదింటికి వస్తుంది, అప్పటిదాకా మనకి ఎంజాయ్.
అవునా బాబా, అయితే తేపో రాదు, కళ్ళు లొట్టి దేపో కూర దేపో.
తెత్తనే పోసా. నిన్న శూలం పట్టుకున్నది కొడుతుంది కావచ్చు, ఇక నాకు దిక్కెవలు అనిపించింది.
అంటే అది కొడితే నువ్వు చూసుకుంటుంటావా, ఇగ్గి దాన్ని పొడవవా?
చూస్తనే అయ్యో పోసా.
ఓ పోసక్క, ఓ దీని కన్ను మండ మళ్ళొచ్చేందుకు పిలుస్తుంది నన్ను.
ఏ ఎవ్వరు విలువలేరే, అట్లా నీకు పిలిచినట్టు అనిపిత్తాంది గంతే, డోర్లు పెట్టినా.
అంతేనా? అబ్బో నాకు దాని మాటే వినబడుతుంది. దాన్ని నాకు గట్టిగానే పుచ్చుకుంటావు సారి.
పుచ్చుకుందూతి గదిని గురించి మనకెందుకు గాని. కూర తెత్తా, కళ్ళు తెత్తా, సుక్క ముక్క పక్క, ఓకేనా?
ఓకే బావా.
యా దోస్తులు, చూసిర్రాళ్ళ వీడియో? ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాత ఎపిసోడ్లో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.